బాపట్ల జిల్లా అద్దంకి, కొరిశపాడు మండలాల్లో మొంథా తుఫాన్ కారణంగా దెబ్బతిన్న పంట నష్టాన్ని అంచనా వేసేందుకు వ్యవసాయ అధికారులు పొలం బాట పట్టారు. రెండు మండలాల్లో వేల ఎకరాల్లో మొక్కజొన్న, వందల ఎకరాల్లో కంది, మినుము, పత్తి పంటలు రైతులు సాగు చేశారు. తుఫాను ప్రభావం తగ్గుముఖం పట్టడంతో ప్రభుత్వం పంట నష్టం అంచనాలను తయారు చేసి పంపాలని అధికారులను ఆదేశించింది. దీంతో అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లారు. వ్యవసాయ అధికారులతో పాటుగా శాస్త్రవేత్తలు కూడా వెళ్లి పంటలను ఎలా కాపాడుకోవాలో రైతులకు వివరించారు.
మొంథా తుఫానుకి పంటల్లో పాక్షికంగా దెబ్బతిన్నాయి. వరి వచ్చేసి కొద్దిగా ఒక 100 ఎకరాల్లో పంట పడిపోయినట్టుగా ఎన్యూమరేషన్ చేయటం జరుగుతుంది. అలాగే మొక్కజొన్న వచ్చేసి దగ్గర దగ్గరగా 5,000 ఎకరాలు ఉంటే కొంత లేత మొక్కజొన్న ఉంది, కొంత కండి గట్టిపడే స్టేజ్ లో ఉంది. ఈ పడిపోయిన మొక్కజొన్న అంతా కూడా కొంత డ్యామేజీ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి వాటిని కూడా ఎన్యూమరేషన్ రాయటం జరుగుతుంది. అలాగే కంది 100 ఎకరాల్లో కంది దెబ్బతినే ప్రమాదం ఉంది. ఒక 500 ఎకరాల దాకా మినుము వేసినారు. ఈ మినుము 33% పైగానే దెబ్బతినే ప్రమాదం ఉంది కాబట్టి ఈ ప్రత్తి వేసిన వాళ్ళందరూ కూడా దెబ్బతిన్నారు కాబట్టి ఈ ఎన్యూమరేషన్ లోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఈ దెబ్బతిన్న పంటలు రికవర్ అవటానికి ఏమేమి సూచనలు ఇవ్వాలనేది కూడా మన శాస్త్రవేత్తలు ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళు చెప్పినవన్నీ కూడా రైతులకి మేము తెలియజేసి జాగ్రత్త పరుచుకునే విధంగా కూడా రైతులకి సూచనలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము.